అగ్రిగోల్డ్ బాధితులకు బాసటగా నిలిచామయా. నీకే సాధ్యమయా రాజన్న పాలన విజయమతనయ. ఆర్టీసీ కార్మికులకు దైవంగా మారావయా. చెప్పాడంటే ఓ
చేస్తాడంటే,
మాటిచ్చాడంటే
నెరవేర్చును అంటే,
గ్రామ సచివాలయముల ద్వారా యువత భవిత మారింది. రైతు భరోసా పథకంతో ప్రతి రైతు మనసు మురిసింది. అవ్వతాతలకు పెంచిన పెన్షన్ ఆసరాగా నిలిచింది. కిడ్నీ వ్యాధి బాధితులకు 10,000 ఊరటిచ్చింది. ఆటో కార్మిక సోదరులకు ప్రతి ఏటా 10,000. హోంగార్డుల వేతనాలు పెరిగాయి 21,000. ఆశా వర్కర్ల ఆశలకు ఓ ధైర్యమిచ్చే ప్రభుత్వం. పారిశుద్ధ్య కార్మికుల గుండెల్లో నిలిచిపోయే మన జగన్ ప్రభుత్వం. జనం ప్రభుత్వం, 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 జగనన్న ప్రభుత్వం, ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, ప్రగతొకటే లక్ష్యం,
75% స్థానికులకి ఉద్యోగ అవకాశం.
50% మహిళలకు రిజర్వేషన్ల రూపకల్పనం.
నాడు నేడు మనబడి భావితరాలకు బంగారు పథకం.
స్పందనతో జన కష్టాల్ని తీర్చకదిలే అధికార యంత్రాంగం.
చెప్పాడంటే ఓ
చేస్తాడంటే,
ఓ మాటిచ్చాడంటే.
కార్యసాధనకు ఇదొక ఉదాహరణ. 2009లో పాత బ్రిడ్జు తుంగభద్ర నది మీద వరదలు కొట్టుకుపోయిన తర్వాత 2011లో అప్పటి శాసనసభ్యులు చెన్నకేశవరెడ్డి గారు తన కృషితో మరి పట్టుదలతో ఈ బ్రిడ్జు, కొత్త బ్రిడ్జు కట్టేదానికి శాంక్షన్ తెచ్చుకోవడం ప్రభుత్వం నుంచి. అప్పటి నుంచి దాదాపు 10 సంవత్సరాలు పట్టింది. ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నా కూడా, మధ్యలో కరోనా వచ్చినా కూడా పట్టు వదలకుండా ఎక్కడ ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా దాటుకొని పూర్తి చేయడం జరిగిందనమాట. అందులో ప్రధానమైన కృషి స్థానిక శాసనసభ్యులు చెన్నకేశవరెడ్డి గారు. అదేవిధంగా ఈ పక్కకు ఆ పక్కకు మన నదికి ఇరువైపులా, అంటే అటువైపు అలంపూరు, గద్వాల, అప్ టు హైదరాబాద్ పోయేదానికి, ఇటువైపు మంత్రాలయం, ఎమ్మిగనూరు, చాలా ముఖ్యమైన కనెక్షన్ ఇదొకటి అక్కడ మంత్రాలయం దగ్గర ఒకటి. ఎందుకంటే పూర్వం నుంచి కూడా బంధుత్వాలు కానీ అటుపక్క నదికి అటుపక్క ఉన్న ప్రజలకు ఇటుపక్క ఉన్న ప్రజలకు ఎన్నో సంబంధాలు ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా ఇప్పుడు చాలా అనుకూలంగా ఉండబోతా ఉంది. అటువైపు కూడా త్వరలోనే రోడ్డు మార్గము కొద్దిగా స్ట్రెంగ్తన్ చేయబోతా ఉన్నారు. దానివల్ల ఎంతో ఉపయోగం కూడా రాబోతా ఉంది. కాబట్టి ప్రజలందరికీ కూడా ప్రభుత్వం తరఫున ప్రభుత్వంలో ఉన్న వివిధ పరిపాలన డిపార్ట్మెంట్ అందరూ కూడా ఎంతో కృషి చేయడం జరిగింది దీని పట్ల. ఎందుకంటే ఆ బ్రిడ్జి ఈ బ్రిడ్జి పోలుకుంటే హైట్ కానీ దాని స్పాన్ కానీ అదేవిధంగా వెడల్పు కానీ ఇవన్నీ కూడా చాలా రాబోయే కాలానికి ట్రాఫిక్ అనుకూలంగా ఉండేట్టుగా కట్టడం కూడా జరిగింది.
Angelic Trends, explore your true style. నూతన ఒరవడితో కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్యనూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell 9292752777.